Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని సీడ్ యాక్సెస్ రోడ్ వైపు అయితే ఉన్నాము. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు ఆల్రెడీ మనకి మంతెన సత్యనారాయణ రాజు ఆరోగ్యాలయం వరకు అయితే కంప్లీట్ అయింది. ఇది ఫేజ్ టూ నిర్మాణంలో భాగంగా వెంకటపాలెం నుండి ఉండవల్లి వరకు నాలుగు కిలోమీటర్ల రోడ్డు నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ రోడ్డుకి సంబంధించిన పనులు అయితే కంటిన్యూస్ గా చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రెసెంట్ ఏంటంటే గ్రావెల్ తోలుకుని స్టెప్ బై స్టెప్ హైట్ లేపుకుంటూ అయితే వెళ్తున్నారు. అలాగే ఇంకో పక్క యూటిలిటీ డక్ట్స్ నిర్మాణ పనులు కూడా స్టార్ట్ చేస్తున్నారు ఇప్పుడిప్పుడే. అలాగే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు ఫేజ్ టూలో ఏంటంటే ఎన్ త్రీ రోడ్డు కనెక్ట్ అవుతుంది. ఆ ఎన్ త్రీ రోడ్డుకి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అయినాయి. అలాగే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు మనకి N four E three junction దగ్గర ఆ జంక్షన్ కి సంబంధించిన మార్కింగ్ పనులు కూడా ఇప్పుడిప్పుడే మొదలైనవి. నేను ఈ వీడియోలో కంప్లీట్ గా ఈ సీడ్ యాక్సెస్ రోడ్ ఫేజ్ two నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయి, ఎన్ త్రీ జంక్షన్ కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి, ఇంకా ఈ N four E three junction దగ్గర మార్కింగ్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ ఫేజ్ టూకి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇంకో పక్క ఈ రోడ్డుకు సంబంధించిన సైట్ క్లియరెన్స్ మొత్తం చేసుకున్న తర్వాత స్టెప్ బై స్టెప్ గ్రావెల్ పోసుకుంటూ ఈ ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ రోడ్ లెవెల్ వరకు అయితే దీన్ని తీసుకెళ్తున్నారు. రోడ్డు కండిషన్ ని బట్టి ఏడు నుండి పది లేయర్ల వరకు గ్రావెల్ అయితే పోయాల్సి ఉంది. ఇక్కడ ఉన్న ఈ రోడ్డు కండిషన్ బట్టి ఏడు లేయర్ల వరకు అయితే గ్రావెల్ పోయాలి. ప్రెసెంట్ ఒక నాలుగు లేయర్ల వరకు గ్రావెల్ పోసుకొని రోడ్డు మొత్తాన్ని అయితే చదును చేశారు. మొత్తం ఏడు లేయర్లు పోసిన తర్వాత ఈ లెవెల్ హైట్ వరకు అయితే వచ్చింది. ఆల్రెడీ ఉన్న రోడ్డు లెవెల్కి అయితే ఇది సమానంగా అయితే రావాల్సి ఉంది. అలాగే ఇక్కడ N four E three junction దగ్గర జంక్షన్ కోసం మార్కింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు. ఆ ఎన్ ఫోర్ రోడ్డు వచ్చేసి మనకి వెంకటపాలెం నుండి నవులూరు వరకు ఏడు పాయింట్ ఒక కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు అయితే ఉంటుంది. దీన్ని బిఎస్సిపిఎల్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు రెండు వందల నలభై ఆరు పాయింట్ నాలుగు ఒక కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకొని రోడ్డు నిర్మాణ పనులు కూడా చేస్తున్నారు. లెఫ్ట్ సైడ్ లో మీరు చూడొచ్చు, యూటిలిటీ డక్ట్స్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఆ ఎన్ ఫోర్ రోడ్డు ఏంటంటే మనకి ఈ వన్ రోడ్డుకి కనెక్ట్ అయ్యి ఎండ్ అయిపోతుంది. ఇదంతా జంక్షన్ వర్క్స్ అయితే చేస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు జంక్షన్ కూడా ఎంత పెద్దది వస్తుందో. అలాగే ఇక్కడ ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు ఫేజ్ వన్ నిర్మాణంలో భాగంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ ఫేజ్ వన్ నిర్మాణం కూడా ఎన్సిసి అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఫేజ్ వన్ నిర్మాణంలో భాగంగా ఏంటంటే water supply network, sewerage network, utility ducts, storm water drainage network అవన్నీ ఏర్పాటు చేయాల్సి ఉంది. ఇంకా పవర్, ఇంకా ఐసిటీ డక్ట్స్ కూడా ఏర్పాటు చేయాల్సి ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అదంతా మీరు చూడొచ్చు. ప్రెసెంట్ ఈ రోడ్డు ఏదైతే ఉందో దొండపాడు నుండి వెంకటపాలెం వరకు ఫేజ్ వన్ లో భాగంగా ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. పెండింగ్ వర్క్స్ దాదాపు మూడు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయలతో. అలాగే ఇక్కడ నుండే మనకి ఫేజ్ టూ నిర్మాణం అయితే స్టార్ట్ అవుతుంది. అంటే వెంకటపాలెం నుండి ఉండవల్లి వరకు నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు అయితే ఫేజ్ టూ నిర్మాణం అయితే ఉంటుంది. ఈ ఫేజ్ టూ నిర్మాణం కూడా ఎన్సిసి కంపెనీ వాళ్ళే చేస్తున్నారు, దాదాపు నూట ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలతో.
ఇక్కడ ప్రెసెంట్ నాలుగు లేయర్ల వరకు ఈ గ్రావెల్ అయితే పోసుకొని అంతా లెవెల్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకో పక్క ఈ యూటిలిటీ డక్ట్స్ నిర్మాణ పనులు కూడా స్టార్ట్ చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంకో లేయర్ వేయడం కోసం గ్రావెల్ అంతా వేసుకొని ఒక కుప్పలుగా అయితే పెట్టారు. ఇంకో పక్క రోడ్ గ్రేడర్ మిషనరీతో ఆ మొత్తాన్ని లెవెల్ చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రెసెంట్ వీటికి సంబంధించిన వర్క్స్ వచ్చేసి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఇక ఇంకా పనులు అయితే చేయాల్సి ఉంది ముందు ముందు. ఇంకా ఫ్రంట్ వైపు ఇంకా స్టార్ట్ చేయలేదు. దీన్ని ఉండవల్లి వరకు అయితే తీసుకెళ్లి అక్కడితో అయితే ఎండ్ చేస్తారు. అది ఫేజ్ టూ నిర్మాణం అయితే కంప్లీట్ అయింది. దీన్ని ఏంటంటే యాక్చువల్ ప్లాన్ ప్రకారం కనకదుర్గమ్మ వారధి వరకు అయితే కనెక్ట్ చేయాల్సి ఉంది. అది ఫేజ్ త్రీ నిర్మాణంలో భాగంగా అది అక్కడి వరకు అయితే కనెక్ట్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి మనకి ఎన్ త్రీ ఏ జంక్షన్ అయితే వస్తుంది. అంటే E three N three A junction ఇది. రీసెంట్ గానే ఒక four days back N three A రోడ్డుకి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అయినాయి. ఇది ఎన్ త్రీ ఏ రోడ్డు. ఇది ఈ ఎన్ త్రీ ఏ రోడ్డు వచ్చేసి బిఎస్సిపిఎల్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు చేస్తున్నారు. N three A, N three B రెండు రోడ్లు కలిపి అయితే ఒక కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ అయితే దక్కించుకున్నారు నూట యాభై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలతో. రీసెంట్ గా స్టార్ట్ అయిన చాలా వరకు రోడ్డుకు సంబంధించిన సైట్ క్లియరెన్స్ అంతా చేసుకున్నారు. ఈ సైట్ క్లియరెన్స్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా గ్రావెల్ పోసుకొని వీళ్ళు కూడా level by step by step అయితే పోసుకొని హైట్ అయితే పెంచుకుంటారు. ఈ హైట్ పెంచుకున్న తర్వాత ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించిన పనులు అయితే చేస్తారు. ఈ రోడ్డుకు సంబంధించిన పనులు నాలుగు రోజుల క్రితం మొదలైన చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి పనులు. ప్రెసెంట్ సైట్ క్లియరెన్స్ అంతా చేసుకుంటున్నారు. మొత్తం ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటుంది ఈ రోడ్డు. ఈ సైట్ క్లియరెన్స్ కంప్లీట్ అవ్వగానే మొత్తం గ్రావెల్ వేసుకొని స్టెప్ బై స్టెప్ లేయర్ల వైజ్ గా పెంచుకుంటూ వెళ్తారు. అలాగే ఇది అయిన తర్వాత దీనికి సంబంధించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నెట్వర్క్ అయితే ఏర్పాటు చేస్తారు. అంటే స్టోమ్ వాటర్ డ్రైనేజ్ నెట్వర్క్ కానీ, ఆ వాటర్ సప్లై నెట్వర్క్ కానీ, సెవరేజ్ నెట్వర్క్ కానీ, యూటిలిటీ డక్ట్స్, ఇంకా పవర్, ఐసిటీ లైన్స్ అవన్నీ ఏర్పాటు చేయాల్సి ఉంది. ఈ రోడ్డు వచ్చేసి ఫిఫ్టీ మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అయితే ఉంటుంది. అంటే టూ ప్లస్ టూ ప్లస్ టూగా అయితే నిర్మిస్తారు. మొత్తం సిక్స్ లైన్స్గా అయితే ఉంటుంది ఈ రోడ్డు. ఇటువైపు చూడొచ్చు మీరు పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ ఎన్ త్రీ ఏ రోడ్డు పనులు జరుగుతున్నాయి. ఇంకో పక్క ఎన్ త్రీ బి రోడ్డు పనులు కూడా స్టార్ట్ అయినాయి. ఆ పనులు కూడా జరుగుతున్నాయి. కుదిరితే నేను ఆ వీడియో కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. అలాగే ఇక్కడ సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా చూడొచ్చు మీరు, ఫేజ్ టూ నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయో. ఇది సిక్స్టీ మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అయితే ఉంటుంది ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు. అంటే త్రీ ప్లస్ త్రీ ప్లస్ త్రీగా అయితే ఉంటుంది. మొత్తం నైన్ లైన్స్ అయితే ఉంటాయి. ఇంకా ఈ seed access road phase three phase three నిర్మాణం వచ్చేసి ఉండవల్లి నుండి ఆ కనకదుర్గమ్మ వారధి వరకు అయితే కనెక్ట్ చేయాల్సి ఉంది. దానికి సంబంధించిన టెండర్లు అయితే రీసెంట్ టైంలోనే టెండర్ రిలీజ్ చేశారు. అది కన్ఫర్మ్ అయిన తర్వాత ఆ పనులు కూడా స్టార్ట్ చేస్తారు. ఐదు వందల తొంభై మూడు కోట్ల రూపాయలతో టెండర్స్ అయితే పిలిచారు.
వన్స్ అది స్టార్ట్ అయ్యి మొత్తం కంప్లీట్ అయితే ఏంటంటే డైరెక్ట్గా నేషనల్ హైవే సిక్స్టీన్కి అయితే కనెక్ట్ అయ్యిద్ది. హైవే నుండి కనెక్టివిటీ పరంగా ఈ సీడ్ యాక్సెస్ రోడ్ అయితే చాలా బాగుండిద్ది. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ని జాతీయ రహదారితో అనుసంధానించేందుకు మూడు ర్యాంపులు అయితే నిర్మిస్తారు. Amaravati నుంచి విజయవాడ వైపు వచ్చేందుకు రెండు వందల ముప్పై రెండు మీటర్ల ఒక ర్యాంపు, గుంటూరు నుంచి Amaravati వైపు వచ్చేందుకు రెండు వందల ఎనభై మీటర్ల ర్యాంప్ ఒకటి, ఇంకా విజయవాడ నుంచి Amaravati వైపు వెళ్లేందుకు నూట పదిహేను మీటర్ల ర్యాంపు నిర్మిస్తారు. మొత్తం మూడు ర్యాంపులు అయితే వస్తాయి. ఇంకా ఒకటి పాయింట్ ఐదు రెండు కిలోమీటర్ల పొడవైన ఎలివేటెడ్ కారిడార్ కారిడార్ కూడా ఉంటుంది. దానిలో భాగంగా పాత మద్రాస్ రోడ్లో బకింగ్హామ్ కెనాల్ పైన ప్రస్తుతం ఉన్న ఆర్ట్స్ బ్రిడ్జ్ మీదుగా మూడు వందల ఇరవై మీటర్ల పొడవైన ఎక్స్ట్రా డోస్డ్ బ్రిడ్జ్ అంటే కేబుల్ బ్రిడ్జ్ అయితే నిర్మిస్తారు. ఇంకా ఎలివేటెడ్ కారిడార్ కూడా వస్తుంది. ఆ ఎలివేటెడ్ కారిడార్ కారిడార్ లో భాగంగా తొంభై తొమ్మిది పాయింట్ ఆరు మీటర్ల పొడవైన రైల్ ఓవర్ బ్రిడ్జ్ కూడా ఉంటుంది. ఇదే అన్నమాట ఫేజ్ టూకి సంబంధించిన వర్క్ స్టేటస్. ఇంకా రాబోయే ఫేజ్ త్రీ నిర్మాణానికి సంబంధించిన ప్రాజెక్ట్ డీటెయిల్స్. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు N three E three N four junction దగ్గర మార్కింగ్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయో. ఇక్కడ మొత్తం సర్కిల్ అయితే వస్తుంది, చాలా పెద్ద సర్కిల్ అయితే వస్తుంది. అలాగే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు ఫేజ్ వన్ నిర్మాణంలో భాగంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నెట్వర్క్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఇంకో పక్క ఏంటంటే వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉన్న వైపు రోడ్డు వైపు ఏంటంటే రోడ్డు రిపేర్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఒక పక్క రోడ్డు రిపేర్ వర్క్స్ జరుగుతున్నాయి, ఇంకో పక్క అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నెట్వర్క్ కి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఈ రోడ్డు కూడా మీరు చూడండి, డ్యామేజ్ అండ్ రోడ్డు వర్క్ అయితే తొలగించేశారు. ఆ డ్యామేజ్ అండ్ రోడ్డు వైపు మళ్ళీ గ్రావెల్ వేసుకుని మొత్తం ఆల్రెడీ ఉన్న రోడ్డు లెవెల్ వరకు తీసుకెళ్లి ఆ తార్ రోడ్డు అయితే పోస్తారు. ఇంకో పక్క డ్రైనేజ్ నెట్వర్క్ కి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇంకా రైట్ సైడ్ లో మీకు కనిపిస్తున్న పైపులు వచ్చేసి రెడ్ కలర్ లో ఉన్న పైపులు ఏంటంటే హై టెన్షన్ వైర్స్ ఏవైతే ఉన్నాయో ఆ హై టెన్షన్ వైర్స్ అన్ని ఆ పైపుల్లోకి అయితే వస్తాయి. అంటే పైన హై టెన్షన్ వైర్స్ అయితే ఏమీ కనబడవు ఫ్యూచర్ లో. ఇక్కడ రైట్ సైడ్ లో కనిపించేదే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం అది. అంటే ఇటు పక్క అన్ని పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది ఈ వర్క్స్ వచ్చేసి వెంకటపాలెం విలేజ్ నుండి దొండపాడు వరకు అయితే జరుగుతున్నాయి. ఇది విజయవాడ వెస్ట్ బైపాస్ అది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.